AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మీడియా ప్రతినిధులు సంయుక్తంగా మాట్లాడుతూ పట్టణంలోని అన్నారం మార్గానికి వెళ్లే దారిలో సర్వే నంబర్ నూట పదిహేడులో గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుపేదలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజల కోసం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఆ సబండ వర్గాలకు కేటాయించకుండా అనర్హులైన జర్నలిస్టులకు కేటాయించడం ఎంతవరకు సమంజసమని తెలుపుతూ, అదేవిధంగా గతంలో మాజీ ఎమ్మెల్యే దుగ్యాల శ్రీనివాసరావు హయాంలో పన్నెండు మంది జర్నలిస్టులకు స్థానిక ఆర్డీఓ కార్యాలయం పక్కన ఇళ్ల స్థలాలను ఇవ్వడం జరిగింది. నిజమైన స్థానిక ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనారిటీ అర్హులైన పేద జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని స్థానిక ఎమ్మెల్యేకు మరియు అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారం మార్గంకి వెళ్ళే దారిలో నూ సర్వే నెంబర్ నూట పదిహేడులో తొర్రూరు పట్టణానికి చెందిన సబ్బండ కులాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనర్ల నిరుపేదల కోసం వాటిని డబల్ బెడ్రూమ్లు గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో దాన్ని నిర్మించడం జరిగింది. అట్టి డబల్ బెడ్రూమ్లను నిరుపేదలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇవ్వకుండా జర్నలిస్టులకు, అనర్హులైన జర్నలిస్టులకు ఇవ్వడం జరిగింది. అందులో గతంలో పన్నెండు మంది దుగ్గిల శ్రీనివాసరావు ఉన్నప్పుడు స్థానిక ఆర్టీఓ ఆఫీస్ పక్కన పన్నెండు మందికి డబల్ బెడ్రూమ్లు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. వారు ఆ ఇళ్ల స్థలాల్లో ఇళ్లను నిర్మించుకొని ఆ ఇంటిని వృధాగా వదిలిపెట్టడం జరిగింది. అక్కడ కంప చెత్త మొత్తం పెరిగి ఉన్నది. అదేవిధంగా వారే మళ్ళా పన్నెండు మంది నూట పదిహేడులో నిర్మించిన డబుల్ బెడ్రూమ్లలో వారే ముందుండి మరి వారు కూడా పొందడం జరిగింది. ఇట్టి విషయాన్ని అసెంబ్లీ ఎన్నికల తర్వాత మేము స్థానిక ఎమ్మెల్యే గారైన యశస్వి రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు వెంటనే స్పందించి రెవెన్యూ శాఖ అధికారులకు చెప్పడం జరిగింది. అనర్హులైన డబుల్ విలేకరులను డబుల్ బెడ్రూమ్ నుండి తొలగించమని వారు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా అధికారులు జాప్యం చేయడం ఎంతవరకు సమంజసమని మేము మీడియా ద్వారా మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా సంబంధిత రెవెన్యూ శాఖ అధికారులు వెంటనే స్పందించి అనర్హులైన జర్నలిస్టులను వెంటనే తొలగించి అక్కడ అర్హులైన జర్నలిస్టులను డబుల్ బెడ్రూమ్లు అప్పగించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా రెండోసారి కూడా డబుల్ బెడ్రూమ్ పొందిన పన్నెండు మందిలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు వారు వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు దయాకర్ రావు గారికి అనుచరులుగా వ్యవహరించడం జరిగింది, అందుకే వాళ్ళకు ఇవ్వడం జరిగింది. నిజమైన నిరుపేద జర్నలిస్టు మాకు దూరం పెట్టడం చాలా బాధాకరమైన విషయం. మేడం గారి దృష్టికి తీసుకెళ్ళడం వారు స్పందన స్పందించి మాకు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని మేము మేడం గారు కోరుకుంటున్నాం. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే ఎమ్మెల్యే గారి విషయం చెప్పిన విషయాన్ని దృష్టిలో పెట్టుకొని డబుల్ బెడ్రూమ్లో అనర్హులైన వారిని వెంటనే తొలగించి నిజమైన అర్హుల అర్హులైన మాలాంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ బిడ్డలకు ఇవ్వాలని మేము ఈ మీడియా సమావేశం ద్వారా మేము కోరుకుంటున్నాం.
నేను సీనియర్ సీనియర్ జర్నలిస్ట్ని. నా పేరు దావత్ రాజేందర్. నేను గత పన్నెండు సంవత్సరాల నుంచి సీనియర్ జర్నలిస్ట్గా చేస్తున్నాను. ఈ డబుల్ బెడ్రూమ్ విషయంలో గతంలో దుగ్యాల శ్రీనివాసరావు పీరియడ్లో కూడా రెండు లబ్ధి పొందారు. ప్రస్తుతం కూడా ఇక్కడ వాళ్లకు రావడం జరిగింది. ఆ పన్నెండు మంది జర్నలిస్టులను తీసేసి అనర్హులను కేటాయించి మమ్మల్ని డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని ఇలాంటి విషయాన్ని పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి దృష్టికి తీసుకెళ్ళాము. వారు స్పందించి అధికారులతో మాట్లాడి వా మీకు న్యాయం చేస్తామని చెప్పేసి అన్నారు. మాకు న్యాయం చేయాలని, లోకల్ వాళ్ళ జర్న గిరిజన బిడ్డని కాబట్టి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.